రైతులందరికీ నమస్కారం. నేను మీ సుమన్, భూగర్భ జల శాస్త్రవేత్తగా, రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా భూగర్భ జల శాఖలో పనిచేస్తున్నాను. యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. అయితే ఇప్పుడు మూటకొండూరు అనే గ్రామంలో మేము ఇలా భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. అయితే ఇక్కడ ఫీల్డ్లో మనం క్షేత్ర పరిశీలన చేస్తున్న సమయంలో ఈ ఏదైతే ఈ బౌల్డర్ ఉందో కనపడింది నాకు. అంటే భూమి లోపల దాగి ఉన్న భూగర్భ జలాలు ఏ విధంగా నిక్షిప్తమై ఉంటాయంటే, భూమి లోపల ఈ దీనిపైన ఉన్న మట్టి అంతా న్యాచురల్ ఏజెన్సీ వల్ల కొట్టుకుపోయి, లోతట్టు ప్రాంతాలకి మట్టి అంతా కొట్టుకుపోయి ఇవి ఎక్స్పోజ్ అయితే వీటిని మనం హిల్గా చెప్పవచ్చు. అంటే ఒక చిన్నపాటి అవుట్ క్రాప్స్ చెప్పవచ్చు. అవుట్ క్రాప్ అంటే ఎక్స్పోజర్ రాక్ బాడీస్ని అవుట్ క్రాప్ అంటే. ఈ అవుట్ క్రాప్ అనేది గ్రనైట్, గ్రనైట్ అనేది అగ్నిశిల, అగ్నిశిలలో నీళ్లు ఉండవు. కానీ వాన పడ్డప్పుడు దీనికి పొరాసిటీ, పర్మబిలిటీ లక్షణాలు ఉండవు. అది ఉన్నప్పుడు ఎక్కువ బోర్లు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. అంటే అదే గ్రనైట్ ఏరియాలో ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. 50-50% అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే మరి ఇలాంటి మళ్ళీ బండరాలలో నీళ్ళు పడతాయి కదా సార్ అని అంటారు. ప్రతి మనిషికి ఎంత రౌడీ అయినా, ఎంత క్రిమినల్ అయినా వానికి కూడా మనసు ఉంటుంది. ఆ విధంగానే ఈ భూమి కింద మట్టి పొరల కింద ఉన్న రాళ్ళల్లో టెక్టానిక్ డిస్టర్బెన్స్ జరిగి, అంటే భూకంపాలు, వోల్కానిక్ ఎరప్షన్స్ జరిగి భూమి తన చుట్టూ తిరుగుతూ సురుతూ తిరుగుతుంది కాబట్టి ఈ ఫినామినా పీరియడ్లో క్రాక్స్ అనేవి ఏర్పడతాయి. భూకంపాలు వచ్చినప్పుడు ఎక్కువగా దీని ప్రభావం ఉంటుంది. క్రాక్స్ ఏర్పడ్డప్పుడు ఈ క్రాక్స్ని వాన పడ్డప్పుడు వాన నీటిని పట్టుకునే గుణం కలిగి ఉంటుంది. మనం బోర్ వేసినప్పుడు మేము ఏమైతే మిషన్స్ చేస్తున్నామో, geo scanning, geophysical method survey చేస్తున్నామో, వాటిని సహాయంతో ఈ భూమి లోపల మట్టి కింద ఉన్న రాతి పొరలలో, బండరాళ్ళ మధ్య ఉన్న సందులు, ఈ క్రాక్స్, ఇవి ఎంత నీటిని కలిగి ఉన్నాయి, ఎన్ని ఇంచుల వాటర్ కలిగి ఉన్నాయి అనేది ఒక అనుభవం ఉన్న జియాలజిస్ట్ చెప్పగలడు. నాకు భూగర్భ జల శాఖలో ఒక 20 సంవత్సరాల అనుభవం ఉంది. మిత్రులారా, రైతులారా, మీరు గుడ్డిగా నమ్మి మోసపోదని కోరుకుంటూ మీ సుమన్, రిజిస్టర్డ్ జియాలజిస్ట్. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. భువనగిరి జిల్లా వాసులకి నా సేవలు అందుబాటులో ఉంటాయి. నా phone number 7659095430, 9866752507. Thank you.